ఆత్మనిగ్రహం ఆరోగ్యానికి, సంతోషానికి వివేకవంతమైన మార్గం. నిజంగా ఆరోగ్యానికి, సంతోషానికి ఒకే ఒక మార్గము, వివేకవంతమైన మార్గము ఆత్మనిగ్రహం. మీ మీద మీకు నిగ్రహం ఉండటం, దానివల్ల మీరు ఇంద్రియాల వశం కాకుండా ఉండడం మీరు పొందగలిగిన అత్యుత్తమ ఆశీర్వాదం. మీరు విద్యుత్ తీగలపైకి ఎక్కువ విద్యుత్ శక్తి పంపినప్పుడు అది కాలిపోతుంది. మీరు మీ జీర్ణాశయాన్ని ఎక్కువ ఆహారంతో నింపినప్పుడల్లా ప్రాణశక్తి నష్టమవుతుంది. మీరు అతిగా తినడం మానినప్పుడు, ఉపవాసం చేసినప్పుడు ప్రాణశక్తి విశ్రాంతి తీసుకుని పునరుత్తేజితం అవుతుంది. మీ వాహనం సరిగా పనిచేయకపోతే మీరు దాన్ని రిపేర్ షాపుకు పంపుతారు. అది కొంతకాలం చక్కగా నడుస్తుంది. ఆ తర్వాత మరొకటేదో చెడిపోతుంది. మీరు మళ్ళీ దాన్ని మరమ్మతుల కోసం పంపుతారు. శరీరానికి కూడా సరిగా ఇలాగే చెయ్యాలి. ఉపవాసం వల్ల కలిగే శారీరక ప్రభావాలు మెచ్చుకోదగినవి. మూడు రోజులు నారింజ రసం మీద ఉపవాసం ఉండటం శరీరానికి తాత్కాలికంగా మంచి చేస్తుంది. కానీ అంతకన్నా దీర్ఘమైన పథ్యం దాన్ని పూర్తిగా చక్కచేస్తుంది. మీ శరీరం ఉక్కు అంత బలంగా ఉన్నట్టు అనుభూతి పొందుతుంది. కానీ మీరు శాశ్వతమైన మరమ్మత్తు చేయాలంటే మీరు అన్ని వేళలా ఏది ఎంత మొత్తంలో మీ శరీరంలోకి ఆహారంగా తీసుకుంటున్నారు అనేది గమనించాలి. Thank you.